Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మన పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఈ యొక్క 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మనల్ని ఎలా ప్రేమించారు అని ఒకసారిగా మనం గమనించినట్లయితే, మనము ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మనల్ని ప్రేమించినాడు అని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో స్పష్టముగా దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు ఒక వ్యక్తిని, ఆ యొక్క వ్యక్తి పట్ల ఎంత ప్రేమను వెల్లడిపరచుచున్నాడో, ఆ యొక్క ప్రేమ ద్వారా మనము ఏ విధముగా తీర్చిదిద్దబడ్డామో అన్న విషయాన్ని ఇక్కడ మనము గమనించవచ్చు. ఏమని అంటే, ఒక మనిషిని దేవుడు పాపిగా ఉన్నప్పుడే ప్రేమించాడు అంట. అంటే వారు మనం ఇంకను పాపులమై ఉండగానే ఆయన మనల్ని ప్రేమించుచున్నాడు. నిజముగా ఒక మనిషి దేవుణ్ణి ప్రేమించలేడండి, కానీ దేవుడే మనల్ని ప్రేమిస్తూ మన కొరకు ఈ యొక్క లోకానికి వచ్చినట్టుగా, పరిపూర్ణ మానవుడిగా మన కొరకు వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజముగా ఒక మనిషిని దేవుడు ఎంతగా ప్రేమిస్తే కానీ ఈ యొక్క సృష్టిని సృష్టించబడ్డది కదా. సమస్తము మనిషి అనుభవించడానికే సమస్తాన్ని దేవుడు చేసి ఉంటున్నాడు. కానీ మనిషి సమస్తాన్ని అనుభవిస్తూ కూడా ఈ యొక్క సృష్టించిన దేవుణ్ణి మరచిపోయి, సృష్టించిన దేవుడు మన కొరకు ఈ లోకంలోకి వచ్చినది మర్చిపోయి ఎలా జీవిస్తూ ఉంటున్నారంటే, వారికి వారి వారి ఇష్టానుసారముగా జీవిస్తూ వచ్చి ఉంటున్నారు. కాబట్టి దేవుడు మనం ఇంకను పాపులమై ఉండగానే మనల్ని ప్రేమించాడంట. ఒక మనిషి పాపంలో ఉన్నప్పుడు వారిని మనము అసహించుకుంటాం. వారు అది చేస్తారులే, వీరు ఇది చేస్తారులే, వాళ్ళతో సహవాసము చేయకూడదు అని మనము మనుషులమైనటువంటి వారము మనిషిలో ఏదైనా పొరపాటు కనిపిస్తూ ఉంటే అలా మాట్లాడితే వాళ్ళతో సాంగత్యము చేయకూడదని మనమైనను మన బిడ్డలకైనను తోటి స్నేహితులకైనను చెప్పగలుగుతాం. కానీ దేవుడు అలా చెప్పలేదండి. ఎలా అంటే, ఒక మనిషి పాపపు ఊబిలో పడి ఉన్నప్పుడు వారిని రక్షించడానికి దేవుడు ఈ యొక్క లోకానికి వచ్చినాడు. మనిషి ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు.
ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను కనుక తన అద్వితీయ కుమారుణ్ణి, తనకు ఒక్కగానొక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ యొక్క లోకంలోకి పంపించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజముగా ఎంతగానో ప్రేమించాడు దేవుడు. సృష్టిలో సమస్తాన్ని చేశాడు, దానిని నువ్వు అనుభవించు అని. దానిని అనుభవించక దానిని వ్యతిరేకంగా చేస్తూ ఉంటున్నాడు మనుషుడు. తనకు అనుగుణముగా వ్యతిరేకంగా చేసుకుంటూ దానిలో పాపాన్ని వెతుకుతూ ఉంటున్నాడు. కానీ మనిషి నిజాయితీగా, నమ్మకంగా, యథార్థముగా దేవుడిని వెతకలేని స్థితిలో నేటి జనాలు, నేటి క్రైస్తవ్యమైన కూడా ఆ విధముగా మారిపోయింది. కాబట్టి దేవుణ్ణి మనము ఎరగాలి. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడో ఆ యొక్క ప్రేమను మనము గుర్తించాలి. ఈ సృష్టిని చూడండి, అది ప్రతిదీ ప్రతిదీ లోబడుతూ ఉంటుంది దేవుని మాటకి. ఒక వచనం మాట్లాడుతూ ఉంటాడు, మనుషులు విననోళ్ళను జనాంగముగా ఉన్నప్పుడు దేవాతి దేవుడు అంటున్నాడు, ఆకాశానికి భూమికి చెప్పుకుంటున్నట్టుగా తన బాధని వెల్లడిపరుచుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నా పిల్లలను పెంచి పెద్దవారిని చేసి ఉంటున్నాను, కానీ వారు నా మాట విననోళ్ళని వారి వలె ఉంటున్నారు. నిజముగా దేవునికి ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఆకాశానికి భూమికి అవి లోబడుతూ ఉంటున్నాయి. ఏ కాలములో ఏది జరిగించాలో, ఎప్పుడు ఏది చేయాలో అవి దేవుని మాటకు లోబడుతూ ఉంటున్నాయి. కానీ మనిషి మాత్రము తిరగబడుతూ ఉంటున్నాడు. కానీ దేవుడు తన అపారమైనటువంటి ప్రేమ చేతనే, తన కృప చేతనే ఇంకను నిన్ను నన్ను బ్రతికిస్తూ మంచి ఆరోగ్యము చేత, క్షేమము చేత సమృద్ధిగా ఉంటున్నామంటే కేవలము నువ్వు ఇంకా మారుతావన్న ఒక ఉద్దేశము చేతనే దేవుడు ఈరోజు నిన్ను క్షేమముగా ఉంచుతున్నాడేమో. ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి సమయం అందు కదా. దేవుడు పాపిగా ఉన్నప్పుడు నిన్ను ప్రేమించినప్పుడు, తర్వాత మన కొరకు ఎలాంటి ఆయన ప్రేమను వెల్లడిపరిచినప్పుడు మన కొరకు క్రీస్తు మన కొరకు చనిపోయెను అని వ్రాయబడి ఉందండి. నిజముగా ఎవరు నిన్ను అంతగా ప్రేమించి నీ కొరకు మరణించగలరు? తన చివరి రక్తపు బిందువు వరకు దేవుడు నీ కొరకు నా కొరకు కార్చి మరణించినట్టుగా మనల్ని చనిపోయేంతగా ప్రేమించాడు దేవుడు. నిజముగా ఆ మరణాన్ని ఈరోజు నువ్వు గుర్తెరుగుతున్నావా? ఆ మరణములో ఉంటున్న ప్రేమను నువ్వు ఆలోచిస్తూ ఉంటున్నావా? లేక ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో ఉన్న వాటి వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నావా? నీ జీవితాన్ని ఈ సమయం మందు దేవుడే నీతోటి మాట్లాడుతూ ఉన్నాడు కనుక ఒక్కసారి నువ్వు నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి.
పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా మరణము అంతగా ప్రేమించాడు దేవుడు. దాని ద్వారా మనకి ఏమి లభించిందంటే మన నీతిమంతులుగా తీర్చబడ్డామంట. దేవుని రక్తము ద్వారా, ఆయన మరణించడము ద్వారా మనము పాపములో ఉన్న మనము ఏ విధంగా మార్చబడ్డాము? నీతిమంతులుగా మార్చబడ్డాము. నిజముగా మనుషులు ఏ నీతి, ఏ స్వార్థపూరితమైనటువంటి మనుషులు, అవినీతి వల్ల జీవిస్తున్న మనుషులు, కానీ ఆయన రక్తము వలన, ఆయన మన కొరకు చనిపోయిన దానిని బట్టి మనము ఏ విధంగా మార్చబడ్డాము అంటే నీతిమంతులుగా తీర్చబడ్డాం. నిజముగా అనీతిని దేవుని ప్రేమకు, ఆయన మరణానికి నిదర్శనమైనటువంటి నీవు ఈరోజు ఏం చేయగలుగుతా ఉంటున్నావు ఆయన కొరకు? కనీసం ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నావా? కనీసం ఆయన కొరకు నలుగురిలో సాక్ష్యాన్ని నిలబెట్టుకోగలుగుతున్నావా? లేక నా కొరకు ప్రాణమిచ్చిన యేసయ్య ఉన్నాడు అని అనేకులకు ఆ యొక్క రక్షణ సువార్తను లేక యేసుక్రీస్తు వారి మరణమును గురించి, పునరుద్ధానమును గురించి ప్రచురణ చేస్తూ ఉంటున్నావా? ఒకసారిగా పరిశీలన చేసుకోవాలి. నిజమే, సమయం ఇంకా లేదు కనుక ఏ క్షణము ఏమి జరుగుతుందో తెలియని రోజుల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాము కనుక ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలి. నీతిగా, న్యాయముగా ఆయన మరణాన్ని, పునరుద్ధానాన్ని మనము ఎల్లవేళలా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు బహు దగ్గరగా జీవించాలి తప్ప దేవునికి వేరుగా ఉండి ఏ మనుషుడు ఏది చేయలేడని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుడు నీ కొరకు ప్రాణాన్ని అర్పించాడు. ఆయన కొరకు నువ్వు ఏం చేస్తూ ఉంటున్నావు? ఈ సమయమందు ప్రార్థిస్తూ ఉంటున్నావా? ఆయన ప్రేమను అనేకులకు వెల్లడిపరిచే విధముగా నీ జీవిత విధానము ఉంటుందా? లేక ఈ లోకానుసారమైనటువంటి సాంగత్యము చేసి పాపములోనే జీవిస్తూ లోకంలో ఉన్నంతకాలము ఎంజాయ్ చేయాలి అన్న నీ ఆలోచన, నీ తలంపును మార్చుకో. ఎందుకంటే దేవుడు రాకడ బహు సమీపంలో ఉంటుంది. ఇక్కడ మరణించిన తర్వాత ఒక రాజ్యము ఉంటుంది, అదే పరలోక రాజ్యము. ఆ యొక్క పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళాలంటే ఇక్కడ నువ్వెంత దిద్దుబాటు చేసుకోవాలో, నీ జీవితము ఎలా ఉండాలో దానిని సరి చేసుకొని దేవునికి మాదిరికరముగా జీవించడానికి, అనేకులు ఎదుట సాక్షిగా నిలబడడానికి నీ జీవితము ఉండాలి. కనుక ఈ సమయమందు ప్రార్థన చేస్తావా? ఒప్పింప చేసుకుంటావా నీ మనసును? పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. నిజముగా మేము పాపులమై ఉండగానే నువ్వు మా కొరకు ప్రాణాన్ని అర్పించినావు తండ్రి. నీ కొరకు మేము ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటుండగా నీ కృప ద్వారా నీ నీతిగా, యథార్థముగా ప్రభువ, నీ మరణము ద్వారా మనిషిని నువ్వు నీతిమంతునిగా తీర్చినావు కనుక అందును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, నీ రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించే విధముగా మా జీవితము, మా ప్రవర్తన ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.